ఇస్తారు. ఈ విధముగా నిరంతరము మానవులు ఇందులో ఏ రకమైన రుద్రాక్ష ధరించినా దానిని ధరించవచ్చు. ఎన్నెన్ని సంఖ్య? నూట ఎనిమిది కానీ ఏమేమిటి అయితే వన్ నాట్ ఎయిట్ ధరించండి. నూట ఎనిమిది కుదరకపోతే అంత పొడుగు మేము వేసుకోలేమండి అనుకుంటే పంచాశత్ యాభై ధరించండి. ఏమండోయ్ నూట ఎనిమిది మొయ్యలేం యాభై మొయ్యలేం అంటారేమో. సప్తవింశత్యా కనీసం ఇరవై ఏడు ధరించండి. ఇరవై ఏడు కూడా వేసుకోలేమండి. ఇరవై ఏడు ఇడ్లీలైతే తినగలుగుతాం కానీ ఇరవై ఏడు రుద్రాక్షలు ధరించలేమండి అంటే కనీసం ఒక్కటైనా వేసుకోరా నీ బతుకు అన్నాడు ఆయన. ఇంకా విసిగెత్తిపోయాడో ఏమిటో స్వామివారు కూడా ధర్మ సందేహాలు అడిగిన జనాలతోటి. అందుకని కనీసం ఒక్కటైనా వేసుకోండి. కానీ మొత్తం మీద వేసుకుంటే అనుక్షణం శుభం పొందుతావు. మూడు తరముల వాళ్ళని, మూడు ఏళ్ళు ఇరవై ఒక్క తరాల వాళ్ళు. త్రిసప్త కులముద్ధృత్య, సప్త అంటే ఏడు, త్రిసప్త అంటే మూడేళ్ళు, ఇరవై ఒక్క తరముల వాళ్ళని తరింపజేస్తా అంట మనం రుద్రాక్ష వేసుకుంటే శివలోకే మహీయతే. ఇప్పుడు మళ్ళీ మనకు అనుమానం, ఏ ఏ సమయంలో ఎప్పుడెప్పుడు ఎలా వేసుకోవచ్చు? తింటున్నా, తిరుగుతున్నా, త్రాగుతున్నా, పడుకున్నా, మలమూత్ర విసర్జన చేస్తున్న శరీరంలో ఒకసారి ధరించినటువంటి రుద్రాక్ష తీయకు. నీకు శ్రద్ధ కలిగితే సర్వకాల సర్వావస్థలలో రుద్రాక్షని ధరించు. రుద్రాక్ష యొక్క శరీరం త్రిమూర్తుల యొక్క స్వరూపం. రుద్రాక్షకు చుట్టూ ముఖాలు ఉన్నాయని చెప్పాం కదా, ఏకముఖం, ద్విముఖం, పంచముఖం. ఆ ముఖములు ఎవరు, తోకెవరు, పైభాగం ఎవరు? రుద్రాక్షస్య ముఖం బ్రహ్మ. రుద్రాక్షకి చుట్టూతా ఉన్న ఆ గాడులతో ఉన్న ముఖములు బ్రహ్మస్వరూపాలు. పైన ఉంటుంది రుద్రాక్ష పైభాగం బిందువు రుద్ర ఇతీరిత, బిందువు రుద్రుడు. కిందన్న భాగం పుచ్చం విష్ణు స్వరూపం, విష్ణుం పుచ్చ, విష్ణు పుచ్చం. అందుకే త్రిమూర్తులు అందులో ఉన్నారు కాబట్టే అది మనకు శుభాలు ఇస్తోంది. అసలు త్రిమూర్తులు మన శరీరంలో ఎప్పుడూ ఉంటారు కనుక రుద్రాక్షని సర్వకాల సర్వావస్థల్లో ధరించవచ్చు. రుద్రాక్షధారి సతతం వందనీయ, రుద్రాక్షధారి ఎప్పుడూ వందనీయుడే. ఉచ్ఛిష్ట సమయంలో కూడా వాడు ధరించి తద్వారా తరిస్తున్నాడు గనక మనిషి సర్వ పాప విముక్తి పొందడానికి రుద్రాక్షధారణము కంటే గొప్పది మరొకటి లేదు. యస్య ఫాలే విభూతి.